రెండు చేతులతో ప్రశాంతతను చేకూరుస్తుంది. శారీరకంగా వెన్నుకి దృఢత్వాన్ని ఇచ్చి పిక్కలకి, తొడలకి, కటి భాగానికి దృఢత్వాన్ని. నిలబడండి. అర్ధ ఉష్ట్రాసన్. గాలి విడిచిపెడుతూ కుడివైపు తిప్పండి నడుముని. ఎడమ మోచేతిని వంచి అరిచేతిని కుడి భుజం దగ్గర తాకించండి. గాలి తీసుకుంటూ తిన్నగా తీసుకొచ్చేయండి. రెండు చేతులు ముందుకు వచ్చేస్తాయి. గాలి విడిచిపెడుతూ ఎడమ వైపు తిరగండి. కుడి మోచేతిని చేతిని చూడాలి. ఎంతవరకు వంచగలిగితే అంతవరకు వంచండి. గాలి తీసుకుంటూ తిన్నగా వచ్చే.
ఇదే కాకుండా పర్యాటక ప్రాంతాల్లోనూ, పుణ్యక్షేత్రాల్లోనూ, వివిధ ప్రజలు ఎక్కువ ఉండే ప్రాంతాల్లో కూడా ఈ యోగా కార్యక్రమం చేయడం ద్వారా ఇది ప్రజలలోకి వారి జీవన శైలిలోకి అలవాటు చేసే విధంగా చేయాలన్న ముఖ్యమంత్రి గారి ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ రాష్ట్ర స్థాయి కార్యక్రమాన్ని మన ఎన్ఆర్జిఎస్ విఎస్ఏకర్స్ ద్వారా సుమారు ఐదు వేల పైబడి మందితో ఇక్కడ మనం యోగా కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం. అలాగే ఇక ముందు కూడా ఇంకా జిల్లాలో ప్రతి గ్రామ స్థాయిలో కూడా మనం ఈ యోగా కార్యక్రమం నిర్వహించుకుంటాం. దీని యొక్క ముఖ్య ఉద్దేశం మీ అందరికీ అర్థమైన, పెద్దవాళ్ళందరూ చెప్పారు, మీ అందరికీ తెలుసు. ఆరోగ్యం అనేది చాలా ముఖ్యమైన అంశం మన జీవితంలో. డబ్బు లేకపోయినా బతకొచ్చు, ఆస్తులు లేకపోయినా బతకొచ్చు, ఏది లేకపోయినా బతకొచ్చు, కానీ ఆరోగ్యం అనేది మాత్రం జీవితంలో చాలా.
ఇంటి తలుపు నాతో కలిపి తట్టినా మన అందరం కూడా ఏదో ఒక చిన్న చిన్న వ్యాధులతో బాధపడుతూ మందులకే బానిస అవుతున్నాం. ఇదైతే వాస్తవం. మరి అందుకనే ఇవన్నీ కూడా పారదోలాలి, మన జీవితాలు మన ఆరోగ్యం బాగుండాలి అని కేంద్ర ప్రధానమంత్రి గారు పెద్ద ఆయన ఈ యోగా అనేది నిత్య జీవితంలో భాగం అవ్వాలని ఒక సంకల్పంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మన కోసం ఏర్పాటు చేసిన ఈ యోగాంధ్రని మనమంతా ఏదైతే ఇరవై ఒకటో తారీఖున విశాఖపట్నం విశాఖపట్నం జిల్లాలో జరగబోతున్న ఈ యోగా దినోత్సవాన్ని ప్రధానమంత్రి వర్యులు చేతుల మీదుగా గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి సహకారంతో మనమందరం కూడా భాగస్వామ్యమై విజయవంతం చేయాలని మొట్టమొదట మీ అందరికీ మరి నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, సార్ కలెక్టర్ గారు నిజంగా ఇది ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈనాటి ఈ యోగాంధ్ర పదకొండవ అంతర్జాతీయ కార్యక్రమాన్ని మన దగ్గర ఏర్పాటు చేయడం మా ప్రాంతంలో పెట్టడం కూడా ఎంతో హర్షదాయకమని మన అందరి తరపున కలెక్టర్ గారికి, గౌరవ కలెక్టర్ గారికి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, సార్ నా కుటుంబంలో కూడా చిన్న సంఘటన మరి మీ అందరికీ సార్ దృష్టిలో కూడా పెడతాను. నా సొంత పిన్నమ్మే థైరాయిడ్ క్యాన్సర్తో బాధపడుతూ ఆమెను పదిహేను ఏళ్ళ క్రితం నేనే బసవరాం తారకానికి తీసుకెళ్ళాను. అక్కడ ఆపరేషన్ అయింది, ట్రీట్మెంట్ అయింది. ఈ రోజుకి చాలా ఆరోగ్యంగా ఉంది. నన్ను ఈ రాజకీయ ఒత్తిడిలో మా పిన్నమ్మ ఏమంటదంటే, ఒక పావు గంట కళ్ళు మూసుకొని నువ్వు యోగా లేకపోతే దైవనామస్మరణ చేస్తే.
మేము ప్రత్యేకంగా ఈ యోగాంధ్ర ట్వంటీ ట్వంటీ ఫైవ్ మీద ఒక పెద్ద కార్యక్రమం ఆ, పెట్టడం జరిగింది. సో ఇవాళ ఆల్మోస్ట్ ఒక ఫైవ్ థౌజండ్ పైన, almost six thousand seven thousand N R G S వర్కర్స్ని కూడా మొబిలైజ్ చేసాము. సో ఈ కార్యక్రమం అనేది మేము ఇవాళ కాకుండా మిగతా జూన్ ట్వంటీ ఫస్ట్ తర్వాత డైలీ మనకి అలవాటమైనట్టు చూసుకోవాలి. అండ్ హానరబుల్ చీఫ్ మినిస్టర్ గారు ఆ, సార్ ఆదేశం ప్రకారం మేము ప్రతి యాక్టివిటీ కూడా ప్రతి జిల్లాలో ప్రతిరోజు మేము చేస్తున్నాము. అందులో ఒక భాగంగా ఇవాళ ఈ ఏర్పాట్లన్నీ కూడా జరిగి ఆ, చెప్పడం జరిగింది.
అందరికీ నమస్కారం. పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆదేశాలతో, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి సూచనలతో ఈరోజు విజయనగరం జిల్లాకు సంబంధించి ఎస్కోట్ నియోజకవర్గంలో ఈ యోగా దినోత్సవాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. జిల్లా కలెక్టర్, విజయనగరం జిల్లా కలెక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మరియు జాయింట్ కలెక్టర్ సేతుమాధవన్ గారు గత వారం రోజులుగా ఈ ఏర్పాట్లపై ప్రతిరోజు కూడా సాయిబాబా ట్రస్ట్తో పాటు లోకల్గా ఉన్న పొలిటీషియన్స్ని, అలాగే ఆ, లోకల్గా ఉన్న ఎంప్లాయీస్, గవర్నమెంట్ ఎంప్లాయీస్ అందరినీ కూడా, స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అందరినీ కూడా మొబిలైజ్ చేసి ఈరోజు ఈ కార్యక్రమం ఇంత పెద్దగా జరగడానికి, ఇంత భారీగా సక్సెస్ కావడానికి ప్రధాన పాత్ర పోషించారు. జేసీ గారు నిన్న మొన్న రోజు కంటిన్యూస్గా వాళ్ళతో మాట్లాడుతూ ఈ.